నెల్లూరు రూరల్ బుజబుజ నెల్లూరు సింహపురి చిల్డ్రన్స్ హోంలో తణుకు వాస్తవ్యులు, ప్రముఖ రంగస్థల కళాకారులు నందిగం వెంకటకృష్ణ కిషోర్ సోదరి చిట్టూరి సుజాత సౌజన్యంతో ఎల్ఐసి ఏజెంటు హరనాథరెడ్డి, కళాకారుడు సురేష్ ఆధ్వర్యంలో పిల్లలకు బట్టల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హరనాథరెడ్డి మాట్లాడుతూ, మానవత్వంతో పేదలకు బట్టల పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు సింహపురి చిల్డ్రన్స్ హోమ్, భుజబ నెల్లూరులోని అనాథ పిల్లలకు తణుకు వాస్తవ్యులు శ్రీ చిట్టూరు సుజాత గారు వీరికి స్వెటర్స్ పంపించడం జరిగింది. ఈ చలికాలంలో వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆలోచించి, ఏ సందర్భం లేకపోయినా కానీ వారు ఎప్పుడు కూడా పేదలకు దానం చేయడం అనేది వాళ్ళకు ఒక హాబీ. తణుకు నుంచి తిరుపతి వరకు ఎక్కడైతే వారికి పేదరికం కనిపిస్తుందో అక్కడంతా కూడా వీలైనంత వరకు ఇట్లాంటి సహాయం చేయడం వాళ్ళకి ఆనవాయితీ. ఈరోజు భుజబ నెల్లూరులో సింహపురి చిల్డ్రన్స్ హోమ్ వారికి ఇవ్వడం జరిగింది. అది మా ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.